ప్రతిరోజు సోషల్ మీడియాలో ఏదో ఒక వీడియో వస్తుంది. ఇది జనాల్ని ఎంతగానో ఆకర్షిస్తుంది. అలాంటి ఒక వీడియో ప్రస్తుతం ఇంటర్నెట్ వినియోగదారులను పిచ్చి వాళ్ళని చేస్తుంది. ఈ వీడియోలో ఒక వ్యక్తి పార్లేజీతో ఓ వింత ప్రయోగం చేస్తున్నాడు. వీడియో చూసిన తర్వాత మీరు దీనిపై ఖచ్చితంగా స్పందిస్తారు. ఇది మీకు చెత్తగా అనిపించినా కూడా ఈ ప్రయోగం చూడటానికి మాత్రం చాలా వింతగా కనిపిస్తుంది. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో ఒక street food వ్యాపారి తయారు చేసిన వెరైటీ ఆమ్లెట్ ని చూస్తారు. అతడు వింతగా పార్లేజీ బిస్కెట్లతో ఆమ్లెట్ తయారు చేస్తూ ఉన్నాడు. ఇందుకోసం అతడు ముందుగా ఒక పాన్ లో బటర్ వేసి బాగా కరిగించాడు. ఆ తర్వాత అతను 2-3 గుడ్లు పగలగొట్టి అందులో ఉప్పు, కారం అన్ని వేసి బాగా బీట్ చేసి ఆ పాన్ లో పోస్తాడు. అది ఉడుకుతూ ఉండగానే అతను మరిన్ని మసాలాలు కూడా యాడ్ చేశాడు. టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, కొత్తిమీర, చాట్ మసాలా మొదలైనవి అన్నీ కూడా దానిపై చల్లుతూ ఉన్నాడు. వీటన్నిటికంటే ముందుగా అతను ఆమ్లెట్ వేయటం ప్రారంభించగానే అతడు బ్రెడ్ కు బదులుగా దానిపై పార్లేజీ బిస్కెట్లు అమర్చాడు. ఆ తర్వాత మనం పైన చెప్పుకున్న మసాలాలన్నీ కూడా ఆమ్లెట్ మీద అలంకరిస్తాడు. ఆఖరణ ఉడకబెట్టిన గుడ్డును తురిమి వేస్తాడు. దానికి 2 రకాలైన చట్నీ లాంటిది కూడా పెట్టి కస్టమర్లకు సర్వ్ చేస్తున్నాడు. అంతేకాదు, అతను చేసిన ఈ స్పెషల్ వెరైటీ ఆమ్లెట్ ని ఒక్కసారి రుచి చూస్తే మర్చిపోలేరు అంటూ ప్రజల్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇంకా తాను చేసిన ఈ స్పెషల్ ఆమ్లెట్ ఎలా ఉందో కామెంట్లో కూడా చెప్పమంటున్నాడు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వీడియో viral అవుతోంది.